Hello! Welcome back to my channel. So, video start చేసినట్టయితే ఎప్పటిలానే లైక్ చేయండి. అండ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అది మీకు చిన్న లైక్, బట్ నాకు వీడియోస్ షేర్ అవుతాయి కాబట్టి మీరు లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియో స్టార్ట్ చేయగానే ఫస్ట్ లైక్ చేసేయండి. సో, ఇప్పుడైతే మన టాపిక్‌లోకి వెళ్ళిపోదాం. మీరు ఆల్రెడీ థంబ్‌నెయిల్ చూసే ఉన్నారు కాబట్టి ఈ వారంలో మనకి వచ్చిన Orders చాలామంది నాకు కామెంట్స్‌లో ఈ షార్ట్స్ పెడతా ఉంటారు కదా! దాంట్లో మనకు Orders ఎలా రావాలి? మీకు Orders ఎలా వస్తున్నాయి? ఎలా వస్తున్నాయి? ఎలా వస్తున్నాయి? అని పెడుతూనే ఉన్నారు. సో, మీరు ఒకసారి నా ఇన్‌స్టాని ఒక యూట్యూబ్‌ని రెండిట్లో ఒకసారి చూసుకొని కంపేర్ చేసుకోండి. నేను ప్రతిరోజు, ప్రతిరోజు ఒక్కరోజు గాని వదలను. ప్రతిరోజు నేను ఒక రీల్ అయితే పెడతాను కంపల్సరీగా. మార్నింగ్ నేను అందులో ఇప్పుడేంటంటే మనకి లైక్ డైలీ నేను ఏం చేస్తున్నాను, ఏంటి బిహైండ్ the scenes మొత్తం కలిపి, ఆ డే మొత్తం ఏం చేస్తున్నాను బిహైండ్ the scenes అంతా కలిపి డే మార్నింగ్ నెక్స్ట్ అంటే ఈరోజు మొత్తం అంతా క్యాప్చర్ చేసి next day morning a day in my life. అసలు Small Business ఓనర్‌గా నేనేం చేస్తున్నాను? Only about the business రిలేటెడ్‌గా నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు అసలు ఏమేమి టాస్క్ చేస్తున్నాను? ఏమవుతున్నాయి? మొత్తం అన్నీ కలిపి వీడియో, షార్ట్ వీడియో జస్ట్ ఒక 60 సెకండ్స్, 60 సెకండ్స్ లోపల 30, 40 సెకండ్స్ లోపల వీడియో చేసి ఇన్‌స్టాలో పెడుతున్నా. మార్నింగ్ పెడుతున్నా వీడియో. అండ్ ఈవినింగ్ వచ్చేసరికి ఆ పర్టిక్యులర్ పేజ్‌కి మనం ఇప్పుడు హ్యాండ్‌మేడ్ గిఫ్ట్స్ పేజ్ ఉంటే ఆ హ్యాండ్‌మేడ్ గిఫ్ట్స్ రిలేటెడ్ అంటే ఇప్పుడు దివాళీ వస్తుంది కాబట్టి దివాళీ హ్యాంపర్స్ చెప్తున్నాను అనమాట. పెడుతున్నా దాంట్లో. అండ్ ఈ బీడ్స్ అండ్ బౌల్స్ దాంట్లో స్క్రంచీస్ రిలేటెడ్ నేను సేల్ పెట్టున్నా కాబట్టి ఆ సేల్ రిలేటెడ్ వీడియోస్ పెడుతున్నా. అండ్ ఆల్సో బ్యాంగిల్స్ పేజ్‌ని ఏంటంటే ఆ డేలో నేను already a day in my life అలా చేస్తున్నాను కాబట్టి అందులో ఏంటంటే నేను ఆల్రెడీ అవి ర్యాపింగ్ చేయడం అవ్వచ్చు, లేకపోతే నేను వెబ్‌సైట్‌లో పెట్టడం అవ్వచ్చు. సో, ప్రతి ఒక్కటి కలిపి బ్యాంగిల్స్ పేజ్‌లో పెడుతున్నా. సో, లైక్ మార్నింగ్ అయితే మనకి day in my life cover అయిపోతుంది. ఈవినింగ్ వచ్చేసరికి ప్రొడక్ట్స్ ప్రతి పేజ్‌లో ఏ ప్రొడక్ట్ అవసరమో ఆ ప్రొడక్ట్ డీటెయిల్స్ అయితే పెట్టేస్తున్నా. సో, 2 వీడియోస్ వస్తున్నాయి. ప్రతిరోజు మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి. మనం అంటే నాకు 2 వీడియోస్ పెట్టే కెపాసిటీ ఉంది కాబట్టి పెడుతున్నాను. లేదంటే మీకు అట్‌లీస్ట్ 1 వీడియో ప్రతిరోజు పెట్టాల్సిందే. అది యూట్యూబ్ అయినా సరే, ఇన్‌స్టా అయినా రెండిట్లో ప్రతిరోజు ఉందే పెడితే కన్ఫర్మ్‌గా నాకైతే ఇప్పుడు 3 Orders వచ్చాయి. 3 Orders నాకు బేస్డ్ ఆన్ ఇన్‌స్టా రీల్స్ నుంచి, యూట్యూబ్ షార్ట్స్ నుంచి వచ్చాయి. ఒక Order వచ్చి యూట్యూబ్ షార్ట్స్ నుంచి వచ్చింది. అండ్ 2 Orders వచ్చేసి ఇన్‌స్టాగ్రామ్ రీల్స్ నుంచి వచ్చాయన్నమాట. ఓన్లీ 1 వీక్ Orders మాత్రమే చెప్తున్నాను నేను. సో, ఎవరైతే నన్ను అడుగుంటారో ఎలా వస్తాయి Orders అనే వాళ్ళకి జస్ట్ ఇదొక చిన్న క్లారిఫికేషను. మళ్ళీ అంటే ఇంకా నేను బ్యాక్ సైడ్ ఇంకేం చేయను. నేను ప్రమోషన్స్ చేయను, కొలాబరేషన్స్ చేయను. ఇంకా మోస్ట్ థింగ్ ఏంటంటే రీల్స్ గానీ, షార్ట్స్ గానీ బూస్ట్ అస్సలు చేయను. నాకొచ్చే ఫాలోవర్స్ అంతా ఆర్గానిక్ ఫాలోవర్స్. ఎందుకు అనంటే నాది ఆల్మోస్ట్ 3-4 ఇయర్స్ నుంచి ఆ 1500, 1300 అక్కడే ఉన్నాయి ఫాలోవర్స్. జస్ట్ ఇప్పుడు నేను సిరీస్‌లా స్టార్ట్ చేసిన తర్వాత నాకు ఒక 200 పెరిగారు. అదే నేను పోస్ట్ బూస్ట్ చేసుంటే ఈ పాటికి నాకు 10K, 20K followers ఉండేవాళ్ళు. సో, నాకు ఆర్గానిక్‌గా నేను ముందుకెళ్తున్నాను కాబట్టి నాకు జెన్యూన్ Customers అనేవాళ్ళు ఖచ్చితంగా ఆర్డర్ చేస్తున్నారు. సో, అంటే బూస్ట్ చేస్తే మనకు Orders రావంటే వస్తాయి, రాకుండా పోవు. బట్ ఇప్పుడు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే మనం 500 గనక పే చేస్తే ఇన్‌స్టా అవ్వచ్చు, యూట్యూబ్ అవ్వచ్చు, దేంట్లో అయినా సరే 500 రూపీస్ పే చేస్తే మనకి అట్‌లీస్ట్ 1 ఆర్డర్ వస్తుందని డౌట్. సో, మినిమమ్‌లో మినిమమ్ వద్దన్నా సరే 2000 నుంచి 4000 వరకు కనుక మనం పే చేసి పోస్ట్‌ని బూస్ట్ చేస్తే మనకు ఒక 2, 3 Orders వస్తాయి. సో, ఈ 2, 3 ఆర్డర్స్‌లో మంచిగా పేమెంట్ వచ్చే ఆర్డర్ వస్తే మనకి ఏదైతే మనం 4000, 2000 పే చేసామో కవర్ అవుతది. లేదు ఒక 500 రిలేటెడ్‌గా 3 Orders 500 రిలేటెడ్ వస్తే మనకి లాస్ అయినట్టే కదా! సో, దీని బదులు ఆర్గానిక్‌గా మన ఫాలోవర్స్ పెంచుకొని ఆర్గానిక్‌గా కస్టమర్స్‌ని తీసుకోవడం బెస్ట్ అనేది నా ఒపీనియన్. సో, నేనైతే మీకు చెప్పట్లేదు మీరు బూస్ట్ చేయొద్దు అట్లేం చెప్పట్లేదు. బట్ నేనైతే బూస్ట్ చెయ్యట్లేదు. చెయ్యను కూడా. ఎప్పటికీ చేయను నేను పోస్ట్‌ని బూస్ట్ అస్సలు చేయను. పేమెంట్ చేసి చేపించుకుంటే ఇంకా కొలాబరేషన్స్ అంటే చేయొచ్చు. అంటే లైక్ మనం ఒక ప్రోడక్ట్ పంపించే దానికి ముందే వాళ్ళతో డిస్కస్ చేసుకొని ఖచ్చితంగా మా ప్రోడక్ట్‌కి మాకు నచ్చినట్టుగా వర్తబుల్‌గా మీరు చేస్తారా వీడియో అని కన్ఫర్మేషన్ తీసుకొని చేస్తే. ఈవెన్ నేను గాని కొలాబరేషన్స్ చేస్తాను ప్రోడక్ట్‌వి. అవి ఎలాగంటే డీటెయిల్స్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఖచ్చితంగా ఆ ప్రోడక్ట్ బావుంటే బావుందని చెప్తా. బాలేకపోతే బాలేదని చెప్తా. సో, ఇలానే చెప్తా. ఇంక మళ్ళీ వేరే ఏం లేదు. ఒకవేళ 80% బావుందంటే అదే చెప్తాను. ఏది బాగోలేదో అవి నేను ఆటోమేటిక్‌గా చెప్పేస్తాను. ఇంకా నేను ఎవరైతే కొలాబరేషన్స్ ఇస్తారో సో, వాళ్ళకి మొఖం మీద చెప్పేస్తాను. ఉన్నది ఉన్నట్టు చెప్తాను. మీకు ఓకే అంటే ప్రొడక్ట్స్ పంపించండి. లేదంటే పంపించొద్దు అని. సో, అలాగని చాలా కొలాబరేషన్స్ క్యాన్సిల్ అయిపోయాయి. Because అంటే ప్రతి వాళ్ళకి ఏందంటే పాజిటివ్‌గానే చెప్పాలి. అలా చెప్పకపోతే ఇంక దేనికి అని కొలాబరేషన్స్ ఇవ్వరు. బట్ నాకు నో ప్రాబ్లమ్. ఎందుకంటే నాకు యూట్యూబ్‌లో అయినా, ఇన్‌స్టాలో అయినా జెన్యూన్‌గా ఆర్గానిక్ ఫాలోవర్స్ కావాలి. ఆర్గానిక్ సబ్స్క్రైబర్స్ కావాలి. నాకు ఇది లైఫ్ టైమ్. అంటే నేను నా హార్డ్ వర్క్ మొత్తం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చేసేదంతా మార్నింగ్ వీడియో పెట్టి నైట్ మళ్ళీ ప్రోడక్ట్ లాంచ్ చేయమంటే అది మామూలు విషయం కాదు. చాలా వరకు చాలా మంది చేయలేరు. బట్ నేను అది చేసుకోగలుగుతున్నాను అన్నప్పుడు అది కొంతకాలమే ఉందని అనుకుంటే నేను బూస్ట్ చేయడమో, లేకపోతే ఏదో ఒక కొలాబరేషన్ చేసేయడం, డబ్బు సంపాదించడం చేయొచ్చు. అలా కాదు. నాకు లాంగ్ టర్మ్ బావాలి కాబట్టి అన్నీ ప్రతి దాంట్లో ముందు వెనకాల చూసుకొని చేసుకుంటాను. సో, నేను గాని మీకు అదే సజెస్ట్ చేస్తాను. ముందు వెనక చూసుకొని చేయండి ఏది చేసి. సో, ఈరోజు ఏంటంటే నాకు 3 Orders వచ్చాయి కాబట్టి అసలు ఆ Orders ఏమొచ్చాయి ఏంటి నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను మీకు.
సో ఈ ఆర్డర్ వచ్చేసరికి అనీషా గారు ప్లేస్ చేశారు. నేను already beads and bow page ఏంటంటే 500 ఫాలోవర్స్ వచ్చారనమాట. సో లైక్ విత్ ఇన్ 1 మంత్లో నాకు 500 ఫాలోవర్స్ వచ్చారు. ఆల్రెడీ దానికి ముందు 55 ఫాలోవర్స్ ఉన్నారు. ఓన్లీ 1 మంత్లో 500 ఫాలోవర్స్ వచ్చారు. ఓన్లీ because of reels. ఒక రీలు 25 are 29,000 reel reach అయిందనమాట పీపుల్కి. అండ్ ప్రతి ఒక్కరు కామెంట్ చేసి ఆ ప్రోడక్ట్స్ లింక్ అడిగారు. ఏంటంటే నేను Small Business చేస్తూ నేను ఎలాగైతే తక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టి స్టార్ట్ చేశానో అలాగే ఇంకొకరు ఎవరో ఒకరు స్టార్ట్ చేస్తుంటారు కాబట్టి వాళ్ళకి యూజ్ అయ్యేలాగా ఒక 4 వీడియోస్ పెడితే 4 వీడియోస్లో ఒక్క వీడియో వైరల్ అయింది. సో ఆ వీడియో 29K వచ్చిందనమాట, వ్యూస్ వచ్చాయి. ఆటోమేటిక్గా ఆ రీల్ పుష్ అయ్యి నాకు followers 500, I think 545 followers వచ్చారు. వచ్చినప్పుడు నేను సేల్ కండక్ట్ చేశాను అనమాట. Like XL fluffy scrunchies each, I mean 5 scrunchies 99 రూపీస్కి అండ్ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా వాళ్ళు పే చేసుకోవాలి బేస్డ్ ఆన్ వాళ్ళ లొకేషన్. బట్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు 1 మంత్లో 500 ఫాలోవర్స్. యాక్చువల్గా నేను హ్యాండ్మేడ్ బిజినెస్ పేజ్ స్టార్ట్ చేసినప్పుడు నాకు 6 మంత్స్ పట్టింది ఆ 500 ఫాలోవర్స్ రావడానికి. బట్ ఇందులో ఏంటంటే 1 మంత్లో వచ్చేసింది కాబట్టి సేల్ పెట్టాను. అండ్ ఇంకా ఆ సేల్ అయితే ఉంది. సో షిప్పింగ్ ఛార్జెస్ మీరు పే చేసుకోవాలి. 5 స్క్రంచీస్, అది ఎక్సెల్ ఫ్లఫీ స్క్రంచీస్ 99 రూపీస్కి. సో అనుష గారు, నేను బిజినెస్ రీస్టార్ట్ చేశాక, I mean ఆ పేజ్ రీస్టార్ట్ చేశాక, ఆ పర్టికులర్ బిజినెస్ రీస్టార్ట్ చేశాక నాకు వచ్చిన ఫస్ట్ ఆర్డర్ అనమాట. సో వీళ్ళు ఫస్ట్ ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారు. ఇది ఎప్పటికి నేను మర్చిపోను, గుర్తుపెట్టుకున్నాను. ఎందుకంటే నేను బిజినెస్ మళ్ళీ స్టార్ట్ చేసి నాకు వచ్చే ఫస్ట్ ఆర్డర్ అనమాట ఇది. సో వీళ్ళు వచ్చేసి ఫ్రమ్ విశాఖపట్నం, అనుష గారు ఫ్రమ్ విశాఖపట్నం నుంచి ఆర్డర్ చేసుకున్నారు స్క్రంచీస్. ఇది సేల్లో ఉన్న స్క్రంచీస్ అనమాట ఇవి. ఇంకొకటి వచ్చేసరికి వీళ్ళు జ్యోతి గారు. సో జ్యోతి గారు వచ్చేసి ఆల్మోస్ట్ 50+ పోలరాయిడ్ పిక్చర్స్, లైక్ వాళ్ళ మ్యారేజ్ జరిగినప్పుడు దానికి ముందు ఎప్పుడైతే I mean వాళ్ళ జర్నీ ఇది. సో స్టార్టింగ్ నుంచి వాళ్ళ మ్యారేజ్, వాళ్ళ ప్రెగ్నెన్సీ, సో ప్రతి ఫోటో షేర్ చేశారనమాట. అన్నీ షేర్ చేసి మన పేజ్లో ఏంటంటే ఈచ్ పోలరాయిడ్ 10 రూపీస్ మాత్రమే starting price. So small size each Polaroid 10 rupees. So వాళ్ళు 50+ పోలరాయిడ్ షేర్ చేసి ప్రింట్స్ తీసి ఇవ్వమన్నారు. సో వీళ్ళు వచ్చేసి ఫ్రమ్ రామచంద్రాపురం, ఆంధ్రప్రదేశ్. సో రామచంద్రాపురం నుంచి మనకు వచ్చిన ఆర్డర్. ఆర్డర్ చేసిన వాళ్ళు వచ్చేసి జ్యోతి గారు. సో ఈ ఆర్డర్ వచ్చి లైక్ ఇన్స్టా అండ్ యూట్యూబ్ రెండు బేస్ చేసుకుని వాళ్ళు నాకు ఫస్ట్ కాల్ చేశారు. కాల్ చేసి మీరు ఇలా పెట్టారు 10 రూపీస్ అని చెప్పేసి, నిజంగానే 10 రూపీస్ అంటే అవునండి 10 రూపీస్ అంటే షిప్పింగ్ ఛార్జెస్ ఇవన్నీ ఎలాగని వాళ్ళు కాల్లో మొత్తం డీటెయిల్స్ కనుక్కొని అంతా డిస్కస్ చేసుకున్న తర్వాత వెంటనే ఆర్డర్ చేస్తున్నారు అనమాట ఇది పోలరాయిడ్స్.
అండ్ ఫైనల్‌గా ఇది హ్యూజ్ బాక్స్. సో, ఇది వచ్చేసి లైక్ నాతో పాటే బిజినెస్ చేస్తారనమాట. సో, ఆ అక్క ప్లేస్ చేసిన ఆర్డర్, హర్షిత అక్క. సో, పర్సనల్ యూస్ కోసం వాళ్ళు 3 సెట్స్ ఆఫ్ బ్యాంగిల్స్ అయితే ఆర్డర్ చేశారు. నేను మీకు చూపిస్తాను వీడియోలో. సో, ఒకరు సెట్ వచ్చేసి, ఒక 2 సెట్స్ వచ్చేసి అక్క కోసం అండ్ ఒక సెట్ వచ్చేసి వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ కోసం ఆర్డర్ చేస్తున్నారు. అవి కాకుండా, సో, ఆ సెట్స్ కాకుండా అక్క బిజినెస్ చేస్తారు కాబట్టి సో కొన్ని చార్మ్స్ అయితే పంపించారనమాట. లైక్ ఇన్విజిబుల్ చైన్స్ కానీ, కొన్ని చైన్స్, నెక్ చోకర్స్ అవి మోడల్స్ చేసి పంపించు. సో నేను స్టూడియోలో డిస్ప్లే చేసుకోవాలి అని చెప్పారు. సో కొన్ని పీసెస్ చేశాను. అండ్ ఆల్సో ఫ్యాబ్రిక్ జ్యువెలరీ కానీ అన్నీ యాడ్ చేశాను. సో ఈ పార్సల్ అక్కదనమాట, హ్యూజ్ పార్సల్. ఇందులో చాలా మోడల్స్ ఉన్నాయి. అవన్నీ నేను మీకు వీడియోలో చూపిస్తాను. వాళ్ళ అక్క ఏదైతే పంపించారో చార్మ్స్ అవి అండ్ ఆల్సో మన దగ్గర ఉన్నవి అన్నీ కలిపి ఒక మంచి కలెక్షన్ అయితే రెడీ చేశాను. అవి మన పేజ్లో కానీ డిస్ప్లే చేస్తాను. సో ఆ పర్టికులర్ పీసెస్ అన్నీ ఇందులో ఉన్నాయన్నమాట. సో అవన్నీ నేను మీకు వీడియోలో చూపిస్తాను piece by piece. And also ఒకవేళ మీకు ప్రైజెస్ కావాలంటే ఖచ్చితంగా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను ప్రైజెస్ చెప్తాను. చాలామంది కామెంట్స్లో లేకపోతే యూట్యూబ్ షార్ట్స్ ఉంటాయి కదా, సో యూట్యూబ్ షార్ట్స్లో మీరు ప్రైజెస్ చెప్పొచ్చు కదా అని అంటే కొంతమంది కంపేర్ చేస్తున్నారు అనమాట. ప్రైజెస్ కంపేర్ చేసి మళ్ళీ అక్కడే కింద కామెంట్స్ పెట్టిన. సో నేను ఆ కామెంట్స్ డిలీట్ చేసేసాను. వాళ్ళ పేజ్లో 50 రూపీస్ ఉంటే మీ పేజ్లో దాన్ని 70 రూపీస్ పెట్టారు అంటే లైక్ మెటీరియల్ కొనేదాన్ని బట్టి ఉంటుంది. అండ్ ఆల్సో వాళ్ళ టైం మనకు తెలియదు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ మనకు తెలియదు. సో నా టైమింగ్, నా ఎక్స్పీరియన్స్, నా ప్రోడక్ట్, నేను మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి తెచ్చుకున్న ప్రోడక్ట్స్ అన్నిటిని బట్టి నేను ప్రైస్ వేస్తున్నాను. సో నేను ఎవరిని ఫోర్స్ చేయట్లేదు, కొనండి కొనండి నేను ఎవరు ఫోర్స్ చేయట్లేదు. మీకు ఓకే అంటే ఆ ప్రైస్ మీకు నచ్చితే, ఆ క్వాలిటీ, నేను క్వాలిటీ మెయింటైన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్మోస్ట్ థింగ్ అంటే క్వాలిటీ ఉండాలి నాకు. సో ఒకవేళ అంటే నేను ఒకవేళ ఎవరి దగ్గరైనా కొన్నా సరే నాకు క్వాలిటీ ఉండాలి. అది 100 అయినా అవ్వచ్చు, లేదా 1000 అవ్వచ్చు. I mean like నాకు క్వాలిటీ ఉండాలి అండ్ ఆ ప్రోడక్ట్ లాంగ్ టర్మ్ కొంచెం యూస్ చేసుకునేలాగా ఉండాలి. సో నేను అలా అనుకుంటా కాబట్టి నా ప్రోడక్ట్స్ అనేది పక్కన వాళ్ళకి అంతే ఇదిలో ఉండాలి కాబట్టి నా ప్రైసింగ్ అనేది కొంచెం హైగా ఉంటుంది. అంటే కంపేర్ చేసుకుంటే హైగా ఉంటుంది. కంపేర్ చేసుకోకుండా ఓకే మనకు క్వాలిటీ రిలేటెడ్ వర్తబుల్ అని అనుకుంటే ప్రైస్ నార్మల్గానే అనిపిస్తుంది. అండ్ నాకు ఇంతమంది ఆర్డర్ చేసుకుంటున్నారు, క్వాలిటీ బాగోకపోతే ఎంతమంది ఆర్డర్ చేసుకోరు. అండ్ ప్రతి కస్టమర్ ఏంటంటే ఒకసారి ఆర్డర్ చేసుకున్నాక మళ్ళీ నాకు రెగ్యులర్ కస్టమర్ అయిపోయిన వాళ్ళే తప్ప వన్స్ ఆర్డర్ చేసుకొని మళ్ళీ తర్వాత ఆర్డర్ చేసుకోకుండా ఉన్న కస్టమర్స్ ఎవ్వరు లేరు. నా దగ్గర ఆల్మోస్ట్ 300 to 400 contacts ఉన్నాయి. ఇవన్నీ కస్టమర్స్. ఇందులో అట్లీస్ట్ 100 పీపుల్స్, ఒక ఇయర్లో 100 పీపుల్స్ రెగ్యులర్గా నాకు ఆర్డర్ చేసుకునే వాళ్ళు. లైక్ బర్త్డేస్ అవ్వచ్చు, యానివర్సరీస్ అవ్వచ్చు, ప్రతి అకేషన్కి మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చేసుకునే కస్టమర్సే ఉన్నారు. సో వాళ్ళందరికీ thank you so much. And ఎవరైతే కామెంట్ చేసి ఇట్లా ప్రైస్ అక్కడ తక్కువ ఇక్కడ ఎక్కువ అని అన్నారో వాళ్ళకి మీకు ఓకే అయితే తీసుకోండి, లేకపోతే తీసుకోవద్దు. నేనేం రూడ్‌గా చెప్పట్లే, నార్మల్‌గా చెప్తున్నా. మీకు ఓకే అంటే తీసుకోండి. లేదు మీకు కొంచెం ఎక్కువ అనిపిస్తే వాళ్ళ పేజ్‌లోనే వెళ్ళి తీసుకోండి. No worries. అంతే. అంతకు మించి ఇంకేం లేదు. సో, ఇది about a week orders. So, ఈ వీక్‌లో నాకు 3 Orders వచ్చాయి. అండ్ ఈ 3 Orders ఏమేమి వచ్చాయి ఏంటి అని మీరు ఆల్రెడీ వీడియోలో చూసారు కాబట్టి మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకపోయినా, అంటే కొంతమంది చేసుకోరు కదా, ఇంకా నేను ఇంకా పోస్ట్ చేయలేను కాబట్టి అట్లీస్ట్ వీడియోని లైక్ చేయండి. సో, ఇంకొక 10 మందికి వెళ్తుంది వీడియో. చూసినప్పుడు నాకు వాచ్ టైం అయినా పెరుగుతుంది. అండ్ ఇంకా 1 year, I mean like ఇంకా నాకు I think May or May కాదు సారీ, ఏప్రిల్కంతా నాకు వాచ్ అవర్స్ ఫినిష్ అవ్వాలి. లేకపోతే ఈ ఇయర్లో నేను ఫినిష్ చేసిన ఒక 2000 వాచ్ అవర్స్ ఏమైనా ఉంటాయేమో, అవి మొత్తం మే పోతాయి అనమాట, అన్నీ పోతాయి. ఒకవేళ వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వకపోతే నాకు 1 ఇయర్ అయిపోద్ది కాబట్టి ఆ వాచ్ అవర్స్ అన్నీ వేస్ట్ అయిపోతాయి. సో ప్లీజ్ ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, మీకు ఓపిక ఉంటే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేసే పని అయితే షేర్ చేయండి, హెల్ప్ చేయండి. అంటే నేను ఎవరిని ఫోర్స్ చేయట్లేదు, మీకు వీలైతే టైం స్పెండ్ చేసి కొంచెం హెల్ప్ చేయండి ఛానల్ గ్రో అవ్వడానికి. ఇంతకు ముందు కంటే ఛానల్ చాలా బాగా గ్రో అయింది, బట్ అది మీ హెల్ప్తోనే. సో నేను మళ్ళీ ఇంకా మీ దగ్గర హెల్ప్ అడుగుతున్నాను. సో వీలైనంత వరకు హెల్ప్ చేయండి. చెప్పు.
ఏంలే, ఏం చేస్తున్నా? ఎవరితో మాట్లాడుతున్నాను?
సో ఆ సెట్స్ బ్యాంగిల్ సెట్స్ కాకుండా పోయింది అత్త పోయింది.